వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 21వ పాట పాడుకుందాం. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా దేవ, త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, నీ సత్య సామర్థ్యత్వముల నిజ తత్వము గడించి నేను నిత్యము స్తుతించేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, ఎల్లలోకంబుల సృజించిన చల్లని తండ్రి, ఎల్లలోకంబుల సృజించిన చల్లని తండ్రి, నాయుల్లమున నీ గొప్ప వింత లెల్ల సంతసిల్ల శోభిల్లదాలంచేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, ఆదరణ కారుండవగుషు దాత్ముడా దేవా, ఆదరణ కారుండవగుషు దాత్ముడా దేవా, యామోదనామమునంపబడియసు నాదుని సుబోధలెల్ల బోధపరచి పాదుగొల్పు. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, నీ సత్య సామర్థ్యత్వముల నిజ తత్వము గడించి నేను నిత్యము స్తుతించేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు యొక్క శిష్యులను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనంలో ఫిలిప్పు అనంతరము Barthalomew అనే పేరును మనం చూస్తూ ఉన్నాం.
Barthalomew అనే వ్యక్తి యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యుల్లో ఒకటిగా మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలం మత్తయి సువార్తలో మాత్రమే కాకుండా మార్కు సువార్త 3వ అధ్యాయం 19వ వచనంలో, అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో కూడా మనం చూస్తాం. అయితే ఈ మూడు సమదృక్పథ సువార్తల్లో ఆయన యొక్క పేరును 6వ పేరుగా మనం చూసినప్పటికీ అపోస్తలుల కార్యముల గ్రంథంలో మొదటి అధ్యాయంలో చెప్పబడుతూ ఉన్న ఆ యొక్క శిష్యుల పేర్లలో 7వ పేరుగా ఆయన పేరును మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా పేరు మాత్రమే Barthalomew అని ఈ సమదృక్పథ సువార్తల్లో మనం చూస్తాం. కానీ అంతకు మించి ఏది కూడా ఆయన గురించి మనకు ఈ మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో తెలియదు. కానీ యోహాను సువార్తలో ఆయన గురించి మనం చూస్తాం. కానీ అక్కడ Barthalomew అనే పేరుతో మనం చూడం. కానీ అక్కడ ఆయనకి ఇవ్వబడుతూ ఉన్న పేరు నతనయేలు అనే పేరును మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నతానియేలు అనే పేరు, ఈ Barthalomew అనేది యాక్చువల్గా అది ఒక పేరు కాదు, కానీ అది అరామిక్ లో అదొక టైటిల్ గా మనం చూస్తాం. ఇప్పుడు పేతురును చూసి బరియోనా అని యేసుక్రీస్తు ఏ విధంగా అన్నాడో ఆ విధంగా నతనయేలును చూసి ఆయన Barthalomew అని పిలుస్తా ఉన్నాడు. ఆ విధంగా ఆయనకి ఇవ్వబడిన టైటిలే తప్ప ఆయన యొక్క పేరు Barthalomew కాదు, అదొక టైటిల్ మాత్రమే. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నతనయేలు గురించి యోహాను సువార్తలో మనం చూస్తాం. అక్కడ ఎక్కడ కూడా Barthalomew అనే పేరుతో ఆయన మనకు కనిపించడు. కాబట్టి బర్తలోమయే నతనయేలు. యోహాను సువార్తలో ఆయనను గురించి కొంతలో కొంత వివరణ మనకు తెలుస్తా ఉంది. ఆయన కానా అనే ఊరికి సంబంధించిన వాడు అని 21వ అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను సువార్త 21వ అధ్యాయంలో ఆ మాట ఎందుకొరకు మనం ఖచ్చితంగా చెప్పబడుతుంది అని అంటే, ఫిలిప్పు ఎప్పుడైతే మేము యేసుక్రీస్తును కనుగొన్నాము అని చెప్పేసి, లేకపోతే మోషే, ప్రవక్తలు, ధర్మశాస్త్రము ఎవరిని గురించి చెప్తూ ఉన్నాయో ఆ వ్యక్తిని మేము కనుగొన్నాము, నువ్వు రా అని పిలిచినప్పుడు వెంటనే నతనయేలు వేస్తూ ఉన్న ఆ యొక్క ప్రశ్న, నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అనే మాట అడుగుతూ ఉన్నప్పుడు ఎందుకు ఆయన ఆ ప్రశ్న వేస్తూ ఉన్నాడు అని అంటే ఆయన కానా అనే ఊరికి సంబంధించిన వాడు. రెండవది, పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ కూడా నజరేతు నుండి యేసు వస్తాడనే మాట డైరెక్ట్ గా నజరేత్ అనే ఊరి పేరు ప్రవచింపబడలేదు. కాబట్టి ఆయన అక్కడి నుండి వచ్చాడు అనగానే లేఖనాలు బాగా తెలిసిన వ్యక్తిగా, నజరేత్ అనే ఊరి గురించి కూడా తెలిసిన వ్యక్తిగా ఆయన ఆ ప్రశ్న వేసినట్లుగా మనం చూస్తాం. దానిని బట్టి ఆయనకు ఖచ్చితంగా ధర్మశాస్త్రం గురించి, లేఖనాలను గురించి ఖచ్చితమైన అవగాహన ఉంది అనే విషయం మనకు అక్కడ స్పష్టమవుతూ ఉంది. ఆయనను గురించి బైబిల్లో చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ మనకు ఉన్నప్పటికీ చాలా శ్రేష్టమైన మాటలు యేసుక్రీస్తు ఆయన గురించి చెప్పినట్లుగా మనం చూస్తాం. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే 43వ వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయము 43వ వచనం నుండి 51వ వచనం వరకు ఉన్న భాగంలో ఆయనను గురించి, ఆయనకు ఫిలిప్పుకు, ఆయనకు యేసుకు మధ్య జరిగిన ఆ యొక్క కాన్వర్జేషన్ ని మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా శ్రేష్టమైన మాటలు, విషయాలు మనకు అక్కడ అర్థమవుతాయి. మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎప్పుడైతే ఫిలిప్పు ఆయనను కనుగొని చెప్తూ ఉన్నాడో వెంటనే ఆయన వేస్తూ ఉన్న ఆ యొక్క ప్రశ్నను మనం చూస్తాం. తర్వాత 47వ వచనంలో మనం చూస్తే, ఆ నతనయేలు మొదటిసారి యేసుక్రీస్తు దగ్గరకు వస్తూ ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ఆయనను గురించి ఇచ్చిన ఆ యొక్క సాక్ష్యం చూస్తే చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. అక్కడ చూస్తాం కదా, యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అని ఆయనను గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. మొదటిసారి ఆయన వచ్చినప్పటికీ యేసుక్రీస్తు ఆయనను గురించిన సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు అని అంటే ఎంత శ్రేష్టమైన జీవితాన్ని ఆయన కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా కేవలం నతనయేలు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని గురించి కంప్లీట్ గా ఎరిగిన వాడు మన దేవుడు అనే విషయాన్ని కూడా మనం అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ ఆయన ఆ మాట చెప్పినప్పుడు ఫిలిప్ అడుగుతూ ఉన్న ఆ ప్రశ్నను మనం చూస్తాం కదా, నన్ను నీవు ఏలాగు ఎరుగుదు అని నతనయేలు ఆయనను అడిగెను. ఎందుకంటే తనను గురించి ఆ యొక్క సాక్ష్యం ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, ఎలా నేను నీకు తెలుసు అని అన్నప్పుడు యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తిని అని ఆయనతో చెప్తూ ఉన్నాడు. ఆ చూడడం వలన ఆయన కపటం లేని వ్యక్తి అని ఎలా తెలిసింది అని మనం ఆలోచన చేస్తే, ఒక రకంగా యేసుక్రీస్తు పరిచర్యలోకి వచ్చిన తర్వాత జరగబోయే కొన్ని విషయాలను గురించి చెప్పబడుతూ ఉన్న ప్రవచనాలు మెస్సియా ప్రవచనాలని మనం పిలుస్తాం. ఆ ప్రవచనాల్లో భాగంగా ఒక ప్రవచనము ఆయన అక్కడ నిలువబడి ఉండడం ద్వారా, లేదంటే చెట్టు కింద ఉండడం ద్వారా నెరవేరుతా ఉంది. చూస్తే జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం నుండి మనము చదువుకున్నట్లయితే, ప్రధాన యాజకుడవైన యెహోషువ, నీ ఎదుట కూర్చుండు నీ సహకారుల సూచనలుగాను ఉన్నారు. నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏమనగా, చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి. ఆ రాతికి 7 నేత్రములున్నవి. దాని చెక్కడపు పని చేయువాడును నేను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశము యొక్క దోషమును పరిహరింతును. ఆ దినమున ద్రాక్ష చెట్టు కిందను అంజూరపు చెట్టు కిందను కూర్చుండుటకు మీరందరూ ఒకరినొకరు పిలుచుకొని పోవుదురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. కాబట్టి ఇక్కడ ఏదైతే ప్రవచనం చెప్తూ ఉన్నాడో, అంటే అంజూరపు చెట్టు కింద కూర్చున్న వాళ్ళనందరినీ కూడా మీరు పిలుచుకొని పోతారు అని. ఇక్కడ యేసుక్రీస్తుని ఎప్పుడైతే చూస్తూ ఉన్నాడో, ఫిలిప్పు వచ్చి అంజూరపు చెట్టు కింద ఉన్న ఆ యొక్క వ్యక్తిని నతనయేలును ఎప్పుడైతే పిలుస్తూ ఉన్నాడో జకర్యాలో చెప్పబడుతూ ఉన్న ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరుతూ ఉంది. కాబట్టి ఆయనను గురించిన ఆ యొక్క ప్రవచన వాక్కును బట్టి యేసుక్రీస్తు ఆయన ఖచ్చితమైన యథార్థవంతుడని, కపటం లేని వ్యక్తి అని ఆయనను గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వెంటనే ఆయన యొక్క రెస్పాన్స్ ను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మాట్లాడుతూ ఉన్న ఈ మాటను మనం చూస్తాం కదా, ఏమంటున్నాడు 49వ వచనంలో, నతనయేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇజ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. కాబట్టి ఈ మాటలో ఆయన యొక్క ఔన్నత్యాన్ని మాత్రమే గుర్తిస్తూ ఉన్నాడు, కానీ ఆ గుర్తించడంలో కూడా ఇంకా లోటు ఉంది. అందుకే 50వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు కదా చివర్లో, అంజూరపు చెట్టు కింద నిన్ను చూచి తినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా, వీటికంటే గొప్ప కార్యములు నీవు చూస్తావని అంటా ఉన్నాడు. ఏం చూస్తాడు అంటే ఆయనకు వచ్చిన అవగాహన కేవలం యేసుక్రీస్తు దేవుని కుమారుడని మాత్రమే ఆయనకు అవగాహన వచ్చింది. కానీ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఏదైతే యేసుక్రీస్తును గురించి చెప్పబడుతూ ఉందో, వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి మన మధ్యకు వచ్చాడు. అంటే దేవుడే, వాక్యమైన దేవుడే శరీరంతో వచ్చాడు అనే ఆ ప్రత్యక్షత ఇక్కడ ఇంకా నతనయేలుకు రాలేదు. కాబట్టి దానిని కూడా చూస్తావు, అది ఇప్పటి వరకు నీకు కలిగిన ప్రత్యక్షత కంటే గొప్పది అనే విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనకు తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయనకి ఇవ్వబడిన రెండు శ్రేష్టమైన ఆధిక్యతలు, ఆశీర్వాదాలు ఏంటి అని అంటే చివరి వచనంలో 51వ వచనంలో మనం చూస్తాం కదా, మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ఆయనకి ఇవ్వబడిన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదము మొదట ఎవరి దగ్గర మనం చూస్తాము అని అంటే యాకోబు దగ్గర మనం చూస్తాం. ఆ బేతేలు అనే స్థలం దగ్గర ఆ కల ఎప్పుడైతే యాకోబుకు వస్తా ఉందో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇది యెహోవా మందిరమే గాని వేరొకటి కాదు అనే ఉద్దేశంతో దానికి బేతేలు అనే పేరు పెట్టినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అదే ఆశీర్వాదము ఇక్కడ ఈయనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకు అది ఆశీర్వాదము అని అంటే అక్కడ మందిరాన్ని గురించి చెప్తున్నాడు, ఇది దేవుని మందిరమే గాని అని అంటా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కూడా ఆ దేవుని యొక్క మందిరంలో ఈయన కూడా ఒక శ్రేష్టమైన పిల్లర్గా ఉంటూ ఉన్నాడు. అందుకే ఆయనకు ఆ ఆధిక్యత ఇవ్వబడుతూ ఉంది. యాకోబుకి ఇవ్వబడిన ఆ శ్రేష్టమైన ఆధిక్యత ఈయనకు మాత్రమే ఇవ్వబడడం కాక ఆయన గురించి మరీ ఎక్కువగా తెలియకపోయినప్పటికీ కూడా ఆయన చేసిన పరిచర్యను బట్టి, క్రీస్తు యొక్క పిలుపుకు ఆయన లోబడి వచ్చిన విధానాన్ని బట్టి, క్రీస్తు యొక్క పునరుద్ధానం అనంతరము ఆయన చేసిన ఆ యొక్క పరిచర్య అంతటిని బట్టి, మరి ముఖ్యంగా సంఘ స్థాపనలో తన వంతు బాధ్యతను ఆయన ఖచ్చితంగా నిర్వర్తించిన దానిని బట్టి చివరిలో రాబోయే ఆ యొక్క గొర్రెపిల్ల వివాహపు సమయంలో వధువుగా ఉన్న ఆ యొక్క సంఘం వస్తూ ఉన్నప్పుడు యోహానుకు కలిగిన ఆ యొక్క ప్రత్యక్షతలో మనం చూస్తాం కదా, 21వ అధ్యాయము ప్రకటన గ్రంథము 9 నుండి 10 వచనాలు మనం చూస్తే, అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాద పట్టుకొని ఉన్న ఏడుగురు దేవుడు ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన ఒక పర్వతము మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. ఆ తర్వాత మనం చదువుకుంటూ వస్తే ఆ సంఘ వధువైన యెరూషలేము పట్టణానికి ఉన్న 12 ద్వారములకు ఇజ్రాయేలీయుల 12 గోత్రముల పేర్లు పెడుతూ ఉన్నారు. కానీ తర్వాత దాని యొక్క పునాదులకు, అంటే ఆ సంఘము యొక్క పునాదులకు ఈ 12 మంది అపోస్తలుల పేర్లు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఆ గొప్ప ఆధిక్యత ఆశీర్వాదము ఈ నతనయేలు పొందుకున్నాడు. లోకరీతిగా ఆయన గురించి ఎక్కువగా మనకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ రాబోయే క్రీస్తు సంఘ వధువైన ఆ సంఘం యొక్క పునాదిలో ఆయన కూడా ఒక పిల్లర్గా ఉన్నాడు అని అంటే ఎంత నమ్మకంగా ఆయన దేవుని యొక్క సేవ చేసి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. చారిత్రకంగా మనం చూస్తే క్రీస్తు పునరుద్ధానం అనంతరము ఆయన భారతదేశానికి కూడా వచ్చాడని కొన్ని వాదనలు ఉన్నప్పటికీ దానికి సరి అయిన ఆధారాలు లేవు. కానీ అరేబియా ప్రాంతానికి ఆయన వెళ్ళినట్లుగా కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. మరి ప్రత్యేకంగా పెంటనస్ అనే ఒక చరిత్రకారుడు, లేకపోతే బైబిల్ చరిత్రకారుడు, ఆయన చెప్పే మాట ఏంటి అని అంటే, ఆయన అరేబియా ప్రాంతానికి వెళ్ళి అక్కడ అనేక మందిని క్రీస్తు వైపుకు ఆకర్షించాడని, ఎప్పుడైతే ఈ పెంటనస్ అనే ఆ మిషనరీ ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్లకు సువార్త చేయడానికి ప్రయత్నం చేశాడో అప్పటికే అనేక మంది, దాదాపుగా 3-4 తరాల వారు క్రీస్తును అంగీకరించి క్రీస్తులోనికి మారిపోయి ఉన్నారని వాళ్ళు తెలియజేయడము. అంత మాత్రమే కాకుండా ఈ Barthalomew లేకపోతే ఈ నతనయేలు అనే వ్యక్తి మత్తయి సువార్తను హీబ్రూ భాషలో వాళ్లకు ఇచ్చినట్లుగా, వాళ్ళ దగ్గర ఉన్న ఆ మత్తయి సువార్త కాపీస్ ని ఆయనకు చూపించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ అరేబియా ప్రాంతంలో ఆయన సువార్త సేవ చేసి తన యొక్క పరిచర్యను ముగించుకొని అక్కడే హతసాక్షిగా ఆయన మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు చేసే ఆ యొక్క పరిచర్యలో ఖచ్చితంగా నాకు గుర్తింపు వస్తేనే చేస్తామనే మాట కాదు, కానీ ఈ నతనయేలు మాదిరి లేకపోతే ఈ Barthalomew మాదిరి పేరు మనకు రాకపోయినా, చూస్తున్న దేవుని ద్వారా మనకు ఆ యొక్క బహుమానం లభిస్తుందనే ఆలోచన కలిగి, నశించిపోతూ ఉన్న ఆత్మల పట్ల భారము కలిగి మనం ఎప్పుడైతే ఆయన మనకు అప్పగించిన పనిని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తామో దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఖచ్చితంగా ఈ Barthalomew ఇచ్చిన ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనకు కూడా అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ లోకరీతి అయిన గుర్తింపు కొరకు కాక క్రీస్తు కొరకు మనము పరిచర్య చేసి ప్రయాసపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా Barthalomew నతనయేలు ద్వారా ప్రభా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఏమాత్రం కూడా లోకరీతి అయిన గుర్తింపు, సువార్తల్లో ఆయనను గురించిన ప్రస్తావన లేకపోయినప్పటికీ నీవు ఆయనను పిలుచుకున్న కారణాన్ని బట్టి ప్రభా తనకు అప్పగింపబడిన ప్రతి బాధ్యతను నమ్మకంగా ఆయన నెరవేర్చి నీ ద్వారా పొందుకున్న ప్రతి ఆధిక్యతను బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి నీకు వందనాలు. దీనిని మేము ప్రభు మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకొనుటకు కృప దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయిండి నడిపించునుగాక. ఆమేన్.